ఆదోని పట్టణంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అయితేనేమి ఎవరైతేనేమి వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఫ్లెక్సీలు కట్టుకుని వెళ్ళినా కానీ కానీ మున్సిపాలిటీ బిల్డింగ్స్ ఎదురుగా ఉన్నటువంటి షాపులో లక్షల కొద్దిగా అడ్వాన్సులు ఇచ్చి వేల కొద్దిగా రెంట్లు ఇచ్చి వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు. షాపులో పేర్లు కాదు కదా, వాళ్ళ షాపులు లోపల పోవడానికి కూడా చాలా కష్టం ఉంది. రెండు పక్క వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఎవరికైనా చెప్తే ఒక పక్క రాజకీయ నాయకులది కిరికిరి, ఒక పక్క అధికారులు కిరికిరి అని చెప్పి బాధపడుకుంటూ బాధపడుకుంటూ నలిగిపోతున్నారు. మీరు ఆలోచన చేయండి, ఎవరి డబ్బులు వాళ్ళకు స్వతహా లక్షలు పెట్టి పెట్టి ఫ్లెక్సీలు వేసుకోండి, మేము అబ్జెక్షన్ చేయము. కానీ ఒక్కరోజు రెండు రోజులు పెట్టి తీసేయండి, అంతేకాని ఒకప్పుడు ఫ్లెక్సీలు వేస్తే పర్మిషన్ తీసుకోవాలని వచ్చింది గవర్నమెంట్ తరపు నుంచి. కానీ ఇప్పుడు అదేం లేదు, ఎవరికి కావాలో వాళ్ళు ఫ్లెక్సీలు వేసుకుంటున్నారు, వేసుకోవచ్చు. ఎవరి దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళు ఫ్లెక్సీలు వేసుకుంటారు, ఏమైనా చేసుకుంటారు, లేదని లేదు. కానీ ఎక్కడ ఖాళీ జాగా ఉంటుంది అక్కడ వేసుకుంటే బాగుంటుంది. కానీ షాపుల ముందర కంటిన్యూ టూ సైడ్స్ ఎక్కడ చేసిన ఫ్లెక్సీలు ఎక్కువైపోయినాయి, పెద్ద పెద్దవి. షాపులు కనపడు, వ్యాపారస్తులు ఎక్కడ పోవాలో అర్థం కాదు. అందుకే నేను అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఫ్లెక్సీలు వేసే వాళ్ళు తప్పకుండా ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉన్నప్పుడు వేసుకోండి. ఇక్కడ వేస్తే కూడా ఒక్కరోజు హైట్లో కట్టండి, ఒకరోజు రెండు రోజులు తీసేయండి. అంతేకాని వారం కొద్దిగా పదహైదు రోజులు అంటే వ్యాపారులు చాలా నలిగిపోతున్నారు. వాళ్ళు వ్యాపారం లేక అటు బాడు కట్టలేక ఆ ఫైనాన్స్ తెచ్చి చాలా బాధపడుతున్నారు. అందుకే అందరూ రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఇక ముందైనా ఆదోన్లో ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉంటుందో అక్కడ ఖాళీ ప్లేస్ లో కట్టండి, ఫ్లెక్సీ వద్దని లేదు. చూడండి, చిన్న చిన్న బంకు పెట్టుకుని జీవనం చేస్తున్నాడు. ఇక్కడ లోపల ఏదైనా చిన్న పది రూపాయలు వ్యాపారం కావాలంటే పోయేదానికి కూడా వీల్లేదు. కింద చూస్తే డ్రైనేజ్, అక్కడ చూస్తే ఫ్లెక్సీలు, ఆ ఇక్కడ వ్యాపారాలు, కింద కంప్లీట్ సైకిల్ మోటార్లు వెహికల్స్, ఈ పక్క చూస్తే వ్యాపారాలు, వ్యాపారాలు లేక వాళ్ళు నలిగిపోతున్నారు. ఒక పక్క వాన, ఒక పక్క ఈ ఫ్లెక్సీలు, ఒక పక్క డ్రైనేజ్. స్కూల్ పిల్లలు చాలా మంది, ఇటు మున్సిపాలిటీ అటు ఎన్ఎంహెచ్ఎస్ స్కూల్, రెండు స్కూల్స్ ఉన్నాయి. చాలా చిన్న చిన్న పిల్లవాళ్ళు, వాళ్ళకి తెలిసలేదు. చూడండి, ఇట్లా ఏదో చాక్లెట్లు తీసుకున్నాక వస్తే ఇక్కడ తగిలితే నా తగిలి కింద పడి కాలువలో పడితే ఏదైనా అయితే ఎవరు జవాబుదారి? మీరు ఆలోచించేయండి. ఇలాంటివి కట్టుకున్న మేధావులు కూడా ఆలోచించేసి ఇక్కడ ఎందుకంటే రెండు స్కూళ్ళు ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు వచ్చి ఏదైనా డ్యామేజ్ అయితే మాత్రం మీ పైన కేసులు వేస్తారని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నారు. చూడండి, నేను ఐదు ఫీట్ల ఎనిమిది ఫైవ్ లెక్కేసుకోండి, ఫైవ్ పాయింట్ ఎయిట్ హైట్ నేనున్నా. నేను కూడా రావాలి, లోపల రావాలంటే వంగి రావాలా. అలాంటి పరిస్థితులు చిన్న చిన్న వాళ్ళు లోపల రావడానికి చాలా కష్టం. చూడండి, ఒక పక్క సైకిల్ మోటార్లు, ఒక పక్క ఫ్లెక్సీలు, వాళ్ళు వ్యాపారం ఏమేమి తీసుకుంటారు మీరే చూడండి. ఆ పోవడానికి ఒక షాప్లో పోవడానికి ఒక ఒక మనిషి పోవడానికి కూడా వీల్లేదు. అలాంటి పరిస్థితి ఇక్కడ ఉంది. ఇక్కడ అక్కడ సోడా షాప్ ఉంది, ఆడ స్వీట్ స్టాల్ ఉన్నాయి, సెల్ ఫోన్ షాప్స్ ఉన్నాయి, చిన్న బీడీ బంకులు పెట్టుకున్నారు. మీరు ఆలోచన, పైన షాపులు చాలా ఉన్నాయి, పోవడానికి కూడా వీల్లేదు. ఇప్పుడు సైకిల్ మోటార్లు అడ్డం ఉన్నాయి, పైన పోవాలంటే కూడా చాలా కష్టమైపోయింది. మీరే ఆలోచన చేయండి. కమిషనర్ గారు దీన్ని దృష్టిలో పెట్టుకుని దీన్ని మీరు ఏం చేస్తారో మీరే ఆలోచన చేసి చేయమని నేను డిమాండ్ చేస్తున్నాను.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్ళకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.